Hi yes, welcome to Eye TV Entertainments. Hindu పురాణాల్లో ఎంతోమంది దేవతలు ఉన్నారు. ఇంకా ముల్లోకాల్లో ఉన్న దేవతలను లెక్క పెడితే 3 కోట్లకు పైగా ఉంటారని చాలామంది మనకి ఒక పురోహితులు చెప్తూ ఉంటారు. అయితే వారిలో ముఖ్యంగా త్రిమూర్తుల గురించి చెప్తున్నాం. సృష్టికర్త అయిన బ్రహ్మ విశ్వ సంరక్షకుడు అని విష్ణువును, చెడును ధ్వంసం చేసేవాడు అని శివుడిని, ఇలా ముగ్గురిని ప్రత్యేకంగా చెప్పుకుంటాం. కానీ వీరిలో విష్ణువు, శివుడు నిత్యం పూజలు అందుకుంటారు. చాలా దేవాలయాలు కూడా వీళ్లకుంటాయి. ఒక బ్రహ్మదేవునికి మాత్రం పెద్దగా పూజలు అందుకోరు. ఇంకా బ్రహ్మ సృష్టికర్త అయిన బ్రహ్మను అంత అరుదుగా పూజించడానికి, ఎవరు పెద్దగా పట్టించుకోకపోవడానికి అసలు కారణం ఏంటి? దానికి సంబంధించిన ఒక క్లారిటీ అయితే ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. ఆ విషయం తెలుసుకోవాలి అనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఈ ఛానల్లో movie reviews, ఆధ్యాత్మికపరమైన విశేషాలు, హెల్త్ అండ్ బ్యూటీకి సంబంధించిన విశేషాలను ఎక్కువగా ఈ ఛానల్లో వీడియోస్ చేస్తూ ఉంటాను. మీరు లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. దీనివల్ల ఏంటంటే ఎక్కువ మందికి ఈ విషయాలన్నీ రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. జీవాన్ని సృష్టించిన వాడు బ్రహ్మదేవుడు అని, సృష్టించడమే ఆయన పని అని, జ్ఞానదేవత అయిన సరస్వతితో కలిసి బ్రహ్మ జీవిస్తాడు అని, 4 తలలు 4 వేదాలుగా సూచిస్తాయి అని బ్రహ్మ గురించి రకరకాల విశేషాలు అనేవి మన పురాణంలో అయితే ఉన్నాయి. అసలు బ్రహ్మని ఎందుకు పూజించట్లేదు అంటే, శివపురాణం ప్రకారం బ్రహ్మ ఒకసారి విష్ణువు బ్రహ్మ ఒకప్పుడు తాను గొప్ప అంటే తాను గొప్ప అని ఇద్దరు వాదించుకోవడం మొదలుపెట్టారు. ఈ వివాదాన్ని పరిష్కరించడానికి శివుడు ఒక సరైన వ్యక్తిలా వారికి కనిపిస్తారు. అందుకే వీరిద్దరు కలిసి శివుని దగ్గరకు వెళ్ళి అడుగుతారు. దానికి శివుడు ఒక రాతి స్తంభంలా మారిపోయి ఈ స్తంభం చివర్లను గుర్తించమని ఒక సవాల్ చేస్తారు. ఎవరైతే గుర్తిస్తారో వారే గొప్ప అని చెప్తారు. విష్ణువు నిజాయితీతో కనిపెట్టలేనని ముందే ఒప్పేసుకుంటాడు. కానీ బ్రహ్మ కనిపెడతానని అబద్ధం చెప్తాడు. స్తంభం పైభాగాన్ని కనుగొన్నానని అబద్ధం చెప్పి శివుని కోపానికి కారణమవుతాడు. ఇక అందువల్ల నువ్వు ఎవరి చేత కూడా పూజలు అందుకోలేవు అని శివుడు బ్రహ్మదేవుణ్ణి శపించినట్లుగా ఒక శివపురాణంలో చెప్తుంది. భృగు మహర్షి వచ్చినప్పుడు ఆయనకి సరైన గౌరవాన్ని ఇవ్వలేదని భృగు మహర్షి బ్రహ్మను శపిస్తాడని కూడా, అందువల్ల భూలోకంపై ఎవరు కూడా నిన్ను పూజించరు అని చెప్పేసి ఒక భృగు మహర్షి శాపం వల్ల కూడా బ్రహ్మదేవునికి పూజలు చేయరు అని కూడా చెప్తారు. ఇంకా మరొక కథనం ప్రకారం బ్రహ్మకు 5 తలలు ఉండేవట. బ్రహ్మ తను సృష్టించిన శతరూప అనే అమ్మాయిపై మోహాన్ని పెంచుకున్నాడని, ఆమె ఎక్కడకు వెళ్తే వెనకే వెళ్లడం ప్రారంభించాడట. అతని పనులు చూసిన శివుడు కోపంతో బ్రహ్మ 5వ తలను నరికేశాడని, దీనివల్ల అతని స్థాయి చాలా వరకు తగ్గిపోయిందని, అందువల్ల బ్రహ్మను పూజించడం మానేశారని చెప్తారు. ఇలాంటి ఎన్నో కథనాలు కూడా వాడుకలో ఉన్నాయి. నిజానికి మిగతా దేవతలతో పోలిస్తే బ్రహ్మకు ఉన్న ఆలయాలు కూడా పెద్దగా కనిపించవు. రాజస్థాన్లోని పుష్కర్లో బ్రహ్మ దేవాలయం కనిపిస్తుంది. అదొక పుణ్యక్షేత్రంగా కూడా చెప్తారు. అంతే తప్ప పెద్దగా బ్రహ్మను పూజించే ప్రదేశాలు కూడా మనకు ఎక్కడా కనిపించవు. ఇది బ్రహ్మదేవుణ్ణి భూలోకంలో పూజించకుండా ఉండడానికి ఒక రీజన్స్ అన్నట్లుగాని మనకి పండితులు చెప్తూ ఉంటారు. సో ఒక క్లారిటీ అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you for watching this video.